హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. మనం స్నాక్గా చేసుకున్న ఐటెం ఏంటంటే సమోసా అనమాట. స్వీట్ కార్న్తో సింపుల్గా అయిపోద్ది అనమాట సమోసా. ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా సింపుల్గా అయిపోద్ది అనమాట. ఈ రెసిపీని అయితే మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే మీరు కామెంట్ అయితే చేయండి. అలాగే చాలా ఈజీగా, చాలా సింపుల్గా, చాలా వేడి వేడిగా అనమాట. ఈ చలికాలంలో అయితే ఇలాంటి స్నాక్స్ అయితే చాలా బాగుంటాయి కదా. చూడండి, స్వీట్ కార్న్తో సమోసా అనేది చాలా బాగుంటుంది అనమాట. అలాగే ఈ వీడియోలోకి వెళ్ళి మనం స్వీట్ కార్న్ సమోసా అయితే చేసుకుందాము. స్వీట్ కార్న్ సమోసాకైతే ఫస్ట్ అయితే ఒక స్వీట్ కార్న్ తీసేసుకొని శుభ్రంగా ఒలిసేసి కొంచెం వాటర్ వేసుకొని కొంచెం లైట్గా సాల్ట్ వేసేసి ఉడకబెట్టి స్ట్రైనర్లో అయితే నేను వడపోసుకున్న ఈ స్వీట్ కార్న్లు అయితే ఇవన్నమాట. అలాగే ఆల్రెడీ మనం ఇందులో సాల్ట్ అయితే కొంచెం వేసాం కదా, కొంచెం మనకి సరిపడా సాల్ట్ వేసుకోవాలి, మరి ఉప్పగా అవ్వకుండా. అలాగే కొంచెం కారము, మీరు ఎంత స్పైసీగా తింటారో అంత కారమే వేసుకోండి. మనం పసుపు కారం సాల్ట్ అయితే కలిపేసి పక్కన పెట్టేసుకుందాము. అలాగే కొంచెం మైదా తీసుకున్నాను అనమాట. ఒక 2 స్పూన్ల మైదా తీసుకొని కొంచెం నీళ్లు వేసుకొని కొంచెం ఇలా తిక్కుగా కలిపి పెట్టేసాను, పక్కన పెట్టేసుకున్నాను దీన్ని కూడాను. ఆల్రెడీ నేను సమోసా షీట్స్ అయితే నేను ఒక షార్ట్ వీడియో లేదంటే ఫుల్ వీడియోని తీసాను అనమాట. షీట్లు అయితే రెడీ చేసుకున్నాం కదా, ఈ షీట్లను అయితే ఇలా మనం ఫోల్డ్ చేసుకొని నేనైతే స్టోర్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇలా చేసుకున్న దాంట్లో మనం రెడీ చేసుకున్న స్వీట్ కార్న్ అయితే వేసుకోవాలి. కొంచెం కొంచెం స్వీట్ కార్న్ అయితే ఇందులో స్టఫ్ చేసుకుందాము. ఇలా స్టఫ్ చేసుకున్న తర్వాత ఏంటంటే మనం మైదానైతే మనం కలిపి పెట్టుకున్నాం కదా, ఇవి ఊడిపోకుండా ఇలా మొత్తం ఇలా రాసుకోవాలి. ఇట్లా కొంచెం ఇలా రాసుకున్నాం అనుకోండి, ఈ మైదాని మనం చక్కగా స్టఫ్ చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా అన్నమాట మనకి సమోసా షేప్ అయితే వచ్చేసింది కదా. ఇలా మనం మొత్తం రెడీ చేసుకున్న సమోసాలన్నీ ఇలా చేసి పక్కన పెట్టేసుకుందాము.
సమోసాలు అయితే మొత్తం నేను రెడీ చేసి అయితే పక్కన పెట్టేసుకుంటున్నాను అనమాట. డీప్ ఫ్రై చేసుకుందాము. స్టవ్ మీద అయితే బౌల్ అయితే పెట్టాను కదా, అలాగే ఆయిల్ కూడా తీసుకున్నాను అనమాట. ఆయిల్ కూడా పోసాను. అలాగే మనం ఏదైతే రెడీ చేసుకున్నామో ఈ సమోసాలను అయితే డీప్ ఫ్రై అయితే చేసుకుందాము. మరి మనకి ఆయిల్ అనేది ఓవర్ హీట్ ఎక్కింది అనుకోండి, తొందరగా ఫ్రై అయిపోతాయి. అందుకే కొంచెం లైట్గానే మనం ఆయిల్ హీట్ అయినప్పుడే మనం ఈ సమోసాలు అనేది ఇందులో వేసుకోవాలి. మనం మీడియం మంట మీద అయితే మంచి గోల్డెన్ కలర్ వచ్చేలాగా డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోద్ది అనమాట. మరీ ఓవర్గా ఫ్రై చేశారనుకోండి మాడిపోతాయి. మనకి చల్లారాక కొంచెం కలర్ కూడా మారుద్ది అనమాట. మనం రెడీ చేసుకున్న ఈ సమోసాలన్నిటినీ ఇలాగే మంచి కలర్తో అయితే ఫ్రై చేసుకుందాము. చూసారు కదా, మనం సమోసాలు అయితే చక్కగా అనమాట మంచి కలర్తో ఫ్రై అయిపోయాయి. అంతేనమాట. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. నెక్స్ట్ మంచి వీడియోలో కలుద్దాం. Bye bye.